రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలు కూడా ఇవాళ fifth schedule area, sixth schedule area ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గుర్తించి.
కొత్తగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు ఈరోజు రాయ్ సెంటర్ తరఫున ఆత్మీయ సన్మాన సభ ఏర్పడడం జరిగింది.
ఏజెన్సీ ఏరియాలలో ఇప్పుడు మాత్రం మొత్తానికి మనోళ్ళు ఉన్నారు, మన ఆదివాసులు ఉన్నారు. ఆదివాసులు మొత్తం సర్పంచ్ కలిసి.
అందరికీ నమస్కారం. ఈ ఈరోజు గోండ్వాన పంచాయతీరాజ్ సెంటర్ చించుఘాట్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను సన్మాన ఆత్మీయ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా చించుఘాట్ రాయ్ సెంటర్ పరిధిలో ఉన్నటువంటి నలభై నాలుగు గ్రామాలకు సంబంధించిన పటేళ్లు, మహాజన్లు, పెద్ద మనుషులు, ప్రముఖులు, ప్రజలతో పాటు ఇవాళ ఆ పరిధిలో ఉన్నటువంటి పది గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఆ హాజరైనటువంటి వ్యక్తులను ఆత్మీయ సన్మానం పేరుతో అందరు కలిసికట్టుగా వారికి సన్మానం చేయడం అయితే పెద్ద ఎత్తున చాలా సంతోషకరమైనటువంటి విషయం అయితే అయింది. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలు కూడా ఇవాళ fifth schedule area, sixth schedule area ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గుర్తించి పూర్తిగా పీసా చట్టం కానివ్వండి, వన్ ఆఫ్ సెవెన్ చట్టం కానివ్వండి, ఇలా కొన్ని ఆదివాసులకు సంబంధించినటువంటి చట్టాలను కూడా ఆల్రెడీ అమల్లో ఉన్నాయి. వాటిని ఇంప్లిమెంటేషన్ చేయడంలో విఫలమై ఉన్నాయి. కాబట్టి దయచేసి మేము కోరేది ఒకటే, ఇవాళ స్థానికంగా సర్పంచులు మహిళలు ఎక్కువ సంఖ్యలో గెలవడం జరిగింది. కాబట్టి వారికి కూడా వారికి ఆ పీసా చట్టం, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, ఇలా అనేక అటువంటి ఆదివాసులకు సంబంధించిన చట్టాలను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంటిది ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుతున్నాను. ఇంకా అలాగే వారికి పరిపాలన విధానాన్ని కూడా ట్రైనింగ్ రూపంలో చేపిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను. అలాగే ప్రతిదీ కూడా ఇప్పుడు చాలా మట్టుకైతే ఉన్నాయి కాబట్టి అవిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు త్వరలో వారి ఎవరైతే ఎలక్ట్ అయిన పర్సన్ సర్పంచ్లు ఉన్నారో వాళ్ళకి పూర్తి బాధ్యత గ్రామ సెక్రటరీ కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఉప సర్పంచ్లు కానివ్వండి, వార్డు సభ్యులతో పాటు గ్రామ పటేళ్లతో ఏకగ్రీవ తీర్మానాలకు కూడా వారు వెసులుబాటు కల్పిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుతున్నాము. ఇవాళ ముఖ్యంగా ఏదైతే నలభై నాలుగు గ్రామాలకు సంబంధించిన విషయం ఉంది, ఇందులో పది గ్రామ పంచాయతీలకు చాలా గొప్ప ఎత్తున అయితే మేము వారికి కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం కూడా జరిగి జరిగింది. వారు ప్రజల వద్ద ఉండి ప్రతి సమస్యని పరిగణనలోకి తీసుకొని వారు ఎల్లప్పుడూ వారితో మమేకమై ప్రతి చేదుడు వాదుడుగా అన్ని విధాలుగా అన్ని రంగాలలో ఇప్పుడున్న గెలిచినటువంటి సర్పంచ్లు, ఉప సర్పంచ్లు ప్రతి ఒక్కరు కూడా అన్యతగా భావించకుండా వేరే ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా అందరినీ కలుపుకట్టుగా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తారనే ఉద్దేశంతో మేము వారికి కూడా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. కాబట్టి వెంటనే వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క చిన్న చిన్న సమస్యని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని వాళ్లకు ఆ సమస్యలను పరిష్కరించే దిశలో మీరు వారికి చేదోడు వాదోడుగా ఉంటారని ఆశిస్తూ గోండ్వానా పంచాయతీ రాజ్ సెంటర్ చించుఘాట్ తరపున మీకు మేము చేతులు జోడించి విన్నవిస్తున్నాం.
రాయ్ సెంటర్ ఆధ్వర్యంలో కొత్తగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు ఈరోజు రాయ్ సెంటర్ తరపున ఆత్మీయ సన్మాన సభ ఏర్పడడం జరిగింది. వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఏమంటే ఉప సర్పంచ్, సర్పంచ్ గెలిచిన ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, విషయం ఏమంటే ఇప్పుడు మనము ఎన్నికలకు గెలిచినామనేది కాదు, గెలవడం అసాధ్యమే. కానీ ఓడిపోయిన వాళ్ళకు కూడా మనం దగ్గర చేసుకొని మనం పనులు చేసుకోవాలి. ఎందుకంటే గ్రామ అభివృద్ధి మన ధ్యేయం. ఎందుకంటే మా ఆదివాసుల సర్పంచ్లు ఇప్పుడే ముందు ముందుకు వస్తున్నారు. దయచేసి మా ఆదివాసీ సర్పంచ్, ఉప సర్పంచ్లు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు అందరికీ తెలియజేయనిది ఏమంటే, ఇప్పుడు మన పేసా చట్టం ఉంది. పేసా చట్టం గురించి కూడా మన కొత్తగా ఎన్నికైన సర్పంచ్ వారు కూడా అవగాహన కల్పించాలి. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆదివాసులు ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ అంటుంది కదా, ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు అంటుంది కదా. ఇప్పుడు ప్రజెంట్గా మా మా రాయ్ సెంటర్ పరిధిలో మహిళలు సర్పంచ్లు ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా అవగాహన కల్పిస్తూ వాళ్ళు గవర్నమెంట్ నుంచి వీసా చట్టం గురించి అవగాహన కల్పి కల్పించాలి. మరి అలాగా మరియు ఈ దీని ఎటువంటి సందర్భాన్ని విషయం చెప్పడం ఏం జరిగిందంటే, ఈ సర్పంచ్ ఎలక్షన్ అనేది ఒక మనం పొంగిపోయి ఒక రాజకీయ నాయకుడు కాదు, మన గ్రామాన్ని అభివృద్ధి ఎలా చేయడం, అందరినీ కలిసిమెలిసి తిరుగుకుంటూ. ఎందుకంటే ఒక సర్పంచ్ అంటే కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు. ఒక సర్పంచ్కి సర్పంచ్ అంటే ఒక కలెక్టర్కి ఏం రాష్ట్రపతి ఆ గవర్నర్ కొంత పవర్ మీకుంది. ఆ పవర్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే మనం కలెక్టర్ దగ్గర పోవాలి, ఎస్పీ దగ్గర పోవాలి, ఎంపీ దగ్గర పోవాలి, ఎమ్మెల్యే దగ్గర పోవాలి, అందరి దగ్గర పోవాలి. మనకు వాళ్ళకంటే మనకు సర్పంచ్ చాలా పెద్ద పవర్ ఉందమ్మా. ఇది కంపల్సరీ మీరు యూజ్ చేసి యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనము ఆదివాసీ గ్రామాలు మనకు ఈ రాజకీయాల్లో వస్తున్నాం. కనుక ఇసుంటే ఇంకా మనం ముందుకు సాగాలంటే మన ఊరు పరిస్థితులను గవర్నమెంట్కి వివరిస్తూ మాకు ఇది కావాలి సార్ అంటే మనం మేము ఇప్పుడే వెనుకబడి ఉన్నాము, దానికి మాకు కంపల్సరీ చేయాలి. పేసా చట్టం పేసా చట్టం గురించి అడవి హక్కులు అంటే అడవి హక్కులు కూడా మన మీ చేతిలోనే ఉంది. ఇప్పుడైతే ఎవరైతే సర్పంచ్ గెలిచినారో ఆదివాసీ గూడాలలో మీరు తీర్మానం చేస్తేనే పేసా చట్టం ప్లస్ మీరిద్దరు కలిస్తేనే మా ఆదివాసీ గూడాలకు పార అటవీ హక్కుల భూముల పట్టలు కల్పి గవర్నమెంట్ కల్పిస్తుంది. కంపల్సరీగా తీర్మానం చేయాలి. అందుకే మీకు ఇంకోసారి మీకు శుభాకాంక్షలు తెలుపుతూ అందరినీ కలిసిమెలిసి తీసుకుపోవాలనేది. జై ఆదివాసీ, జై గోండు.
చించుఘాట్ గ్రామ పంచాయతీల మనం ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు గూడెగూడెంకి ఇప్పుడు బాలబోర్గం సర్పంచ్లు, పందర్లోడి సర్పంచ్, బండగూడ సర్పంచులు, అంకోలి తంతులి సర్పంచుల్లో తెలిసి ఇప్పుడు సన్మానం చేసుడు జరిగింది. జరిగితే ఇప్పుడు సర్పంచులు మన పబ్లిక్కు ఎట్లా కొండపోతారు, ఎట్లా అభివృద్ధి చేస్తారో అని మేము ఇప్పుడు ఒక జాగాలో ఉంచి మేము చేసినాం. మన ఏజెన్సీ ఏరియాలలో ఇప్పుడు మాత్రం మొత్తానికి మనోళ్ళు ఉన్నారు, మన ఆదివాసులు ఉన్నారు. ఆదివాసులు మొత్తం సర్పంచ్ కలిసి ఇవాళ మా గ్రామ పంచాయతీలలో ఏ ఫండ్స్ వచ్చినా ఏ ఫండ్స్ వచ్చినా అంత అభివృద్ధి అయ్యేలా అని మా కోరిక ఉన్నది. అభివృద్ధి చేసిన తర్వాత ఏ ఆకతోకలు రాకుండా పనులు చేయాలి. ఎవడు గరీబ్ ఉన్న దానికి ఇడిచిపెడతాను కుదరదు. అందరు కూడి గ్రామ పంచాయతీలో ఏ ఫండ్స్ వచ్చినా మొత్తం గూడెలకి ఇవ్వాలని ముగిస్తున్నాను.